Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
పెద్ద కొడుకు ఎవరు నాని?
ఉన్నారు. కొంతమంది బాగానే కాన్ఫిడెన్స్ తో ఉన్నారు,
మీ పెద్ద కొడుకు ఎవరు?
జగన్ జగన్ అనేది అగో నువ్వు
కొంతమంది ఏమో.
ఒక చిన్న కార్యక్రమం ఉండి మా నాయనమ్మ వాళ్ళ హౌస్కి అయితే వచ్చామండి. ఇంకప్పుడు మా నాయనమ్మ అంతా జగన్ గారి గురించి ఏ విధంగా చెబుతుంది, జగన్ని పెద్ద కొడుకు అంటూ సరదాగా చాలా మాట్లాడింది. మధ్యలో భావోద్వేగానికి కూడా గురైందనమాట. ఆ ఫన్నీ మూమెంట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో క్యాప్చర్ చేశానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, డెఫినెట్గా మీరు కూడా లైక్ చేస్తారు. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మా నాయనమ్మ ఫోన్ గురించి కూడా మాట్లాడుకోవాలి. చూశారు కదా, జగన్ మీద అభి అభిమానంతో సెల్ ఫోన్ కూడా ఇట్లా స్టిక్కర్తో డెకరేట్ చేసిందనమాట. మా నాయనమ్మ వాళ్ళ ఇంటి మెయిన్ డోర్ కూడా జగన్ గారి బొమ్మే ఉంటుంది.
నీకు ఇంకా పెన్షన్ ఇస్తున్నాడు కాబట్టి జగన్కే వేస్తున్నావు.
మనం అవును, మాట్లాడే వాళ్ళు అసలు ఏం
మీ పెద్ద కొడుకు పక్కన మీ పెద్ద కొడుకుని పెట్టుకొని మళ్ళీ జగన్ అంటున్నావా?
ముగ్గురు కొడుకులు
తీసుకోకూడదు, తీసుకోకూడదు అలాంటి మాటలన్నీ.
పెద్ద కొడుకు వైసీపీకి వేస్తానంటావు ఓటు.
ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కూడా ఇస్తున్నారుగా, వాళ్ళ పేరు ఇల్లు లేకపోతే.
ఎన్ని ఇచ్చినా ఏమిచ్చినా ఏ కులం వాళ్ళు ఆ కులానికి వేసుకుంటారు.
ఇప్పుడు మన ఊర్లో మామూలుగా టీడీపీ గెలిచిద్ది అనుకుంటున్నారా, వైసీపీ గెలిచిద్ది అనుకుంటున్నారా తక్కెలపాడులో?
జగన్ అంతే.
అంతేనా? ఇప్పుడు ఎవరైనా వచ్చి అమ్మ నువ్వు టీడీపీకి వేస్తావా ఓటు అని అడిగారు అనుకో, ఏం చదువుతా?
జగన్కి.
ఎందుకు?
మా పెద్ద కొడుకు డబ్బులు ఇస్తున్నాడు మాకు పింఛను. మా పెద్ద కొడుకు డబ్బులు ఇస్తలా మాకు.
ఇప్పుడు మా డాడీ కూడా నీకు రెండో కొడుకు.
రెండు ముగ్గురు కొడుకులు నాకు. అది జగన్ అసలు అంత మాట అనకుండా తలుపు తట్టి నాకు చేతిలో పెట్టిపోతున్నాడు.
అందులో పెద్ద కొడుకు జగను.
అది
ఇప్పుడు ఎవరైనా వచ్చి అమ్మ నువ్వు మేము ఇంక డబ్బులు ఇస్తామమ్మా ఓటుకి, వేస్తావా ఓటు అన్నారనుకో, జగన్ వాళ్ళు వచ్చినా కూడా వేయవా డబ్బులు ఇస్తా?
వేయను, పదివేలు ఇస్తానన్నా కూడా వేయను ఓటు, జగానికి ఎత్తా.
జగన్ వాళ్ళే వచ్చి ఇప్పుడు వైసీపీ వాళ్ళే వచ్చి అమ్మ నీకు పదివేలు ఇస్తాము ఓటేస్తావా అన్నారనుకో సపోజు, అప్పుడు వేస్తా?
నాకు జగన్ ఇస్తాడయ్యా, నేను జగానికి ఎత్తానయ్యా.
అంతేగాని నువ్వు ఓటుకి డబ్బులు తీసుకో.
డబ్బులు తీసుకోను, డబ్బులు మటుకు తీసుకోను, అసలు ఇంతవరకు తీసుకోను నేను ఓటుకు డబ్బులు.
ఎవరన్నా తీసుకుంటే వద్దని చెబుతావా మరి? ఎవరన్నా తీసుకుంటే వద్దని చెప్పవా వాళ్ళకి?
ఎవడి పొగురమ్మా, ఓటుకు డబ్బులు తీసుకుంటే తప్పు, ఓటుకు డబ్బులు తీసుకోకూడదు, వరకేయాల్సిందే.
ఎవరన్నా తీసుకున్నారా తక్కెలపాడులో?
ఊరున్నా కూడా తాగుబోతుడు సారాయికను పాడను తీసుకుంటుంటారు, అందరు తీసుకోరమ్మా. మా తక్కలపాటిలో మటుకు జగన్ ఫోటో పెట్టుకుంటారు, ప్రతి ఇంట్లో ఉండే జగన్. నా ఫోను కూడా ఉంది, నా ఫోను కూడా ఉంది,
మన మన ఇంటి డోర్కి కూడా పెట్టావుగా నువ్వు. అదే మన ఇంటి డోర్కి కూడా పెట్టావుగా నువ్వు.
నా డోరుకి కూడా. ఆయన అంటే నాకు ఇష్టం.
ముసలోళ్ళందరికీ కరెక్ట్గా ఇస్తున్నాడనా?
మరి పెద్ద కొడుకు అమ్ము ఎంత ఇస్తున్నాడు, ఎంత చేస్తున్నాడు తల్లి.
మరి ఈసారి టీడీపీ గెలిచిద్దా వైసీపీ గెలిచిద్దా? సీఎం మళ్ళీ అవుతాడా జగను?
మా జగనే, మా జగనే గెలుతుడు. ఆర్తలు ఇస్తాడు. నిన్న జగన్ పెళ్ళాం వస్తే ఆర్తలు ఇచ్చారు అందరు ఇళ్లలోకి పిలిచి.
ఏ తక్కెలపాడు వచ్చారా?
ఆహా, అదే ఊర్లోనే ఆర్తలు బట్టి ఆర్తలు ఇచ్చి
ఇప్పుడు సపోజ్ మన ఊరికి వచ్చాడు అనుకో జగను, తక్కెలపాడు వచ్చాడు కదా, మరి అప్పుడు నువ్వు వెళ్ళలేదా చూడడానికి?
రెండు సార్లు వచ్చిండు మా ఊరు. పోయాగా జగన్ నెత్తిన చేయి కూడా పెట్టిండు.
ఆ! అబ్బో! ఇదెప్పుడు మరి, ఇది నాకు చెప్పలేదు.
నెత్తిన చేయి కూడా పెట్టిండు. మా ఇంటి ముందుగానే గుడికాడికి వస్తున్నాడని ఆడికి పోయాం, పెందలకాడి పని చేసుకొని చూడటానికి జగన్ అని.
ఆ! ఆ!
మళ్ళీ మేము వచ్చి ముందుగా ఏడ ఉండము, వచ్చి చేతులు పట్టుకొని ఇట్లా చేయి పెట్టిపోయిండు నెత్తిన.
హ్మ్. అప్పుడు నువ్వేమన్నావు ఇంకా?
ఏమన్నా నమస్కారం చేశా, పెద్దదాన్ని చేయకూడదు అమ్మయ్యా.
ఆ! ఆ! ఇప్పుడెందుకు కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి నువ్వు జగన్ గురించి మాట్లాడుతుంటే?
జగన్ మాటలంతే పాపం. అమ్మో ఆయన పెద్ద కొడుకు అయితే అమ్మో ఒక మాట అంటాడమ్మా ఆయన.
ఆ! ఆ! అయినా అసలు ఆ గుంపులో ఎట్లా వెళ్ళావు నాని?
ఎక్కడికి మా ఊర్లోకే బాగా పల్లెటూరు కదమ్మా, పెద్ద బజార్లు కదా, పోయాం.
ఆయన ఆ! హ్మ్. హ్మ్.
శివాలయం ఉండి ఆడికి పోయాం.
హ్మ్. ఇంక ముసలోళ్ళందరినీ పర పలకరించి వెళ్తున్నాడు.
ఆడికి బాగా బలకడతాడు చేస్తాడు.
హ్మ్.
అసలు ఆయన ఆయన వత్తంటేనే సంతోషం.
హ్మ్. మరి నువ్వు హారతి ఇచ్చావా?
నేను ఎత్తి ఒప్పుకుంటుందమ్మా ముసలమ్మని అయిపోతే.
హ్మ్. హ్మ్. జస్ట్ వరకు ఇంకా ఆయనకి ఎదురు పడితే తల మీద చేయి పెట్టాడు.
ఆ ఎదురు పడితే చూసుకొని అంతేకాని ముసలమ్మని ఆర్తలు ఇచ్చే ఓపిక ఉండొద్దయ్యా నా కాడ.
ఆ! హ్మ్. అయితే తల నిమిరింది ఎప్పుడు? ఎన్ని రోజుల క్రితం?
ఇప్పుడు కాదు వచ్చిండు మా ఊరు. ఎందుకంటే ఆ రోజు జగన్ వస్తాడని పందిర్లు చేసి కరెంటు అది కడుతున్నారు.
ఆ! హ్మ్.
ఒక అబ్బాయి ఆ పొలం నుంచి వచ్చి మేతమ పడేసి కరెంటు కట్టడానికి పోయిండు.
హ్మ్. హ్మ్.
అది పట్టుకున్నాడు, ఇంకా చాకు కొట్టింది పాపం, చచ్చిపోయాడు ఆడే.
అయ్యో! ఆ!
ఆయన వస్తున్నాడు.
హ్మ్.
ఆ పీనిగని ఆయన కూడా చూసిండు.
హ్మ్.
ఇద్దరు పిల్లలు ఆడికి చచ్చిపోయిన వాడికి.
హ్మ్.
ఆ పిల్లలకి డబ్బులు వేసిండు అన్నారు ఎన్నో బ్యాంకీలో.
హ్మ్. హ్మ్.
పిల్లలు చదువుకొని పెద్ద అయితే వాళ్ళకి గవర్నమెంట్ జాబులు ఇస్తానన్నాడంట.
హుహు.
మరి ఎట్ట చేస్తారు?
హ్మ్. అప్పుడు ఇంక నువ్వెళ్లి చూసొచ్చావు.
మా బజార్ మా ఇంటి ముందరగానే పోయిండు, నడిచి పోయిండు.
హ్మ్. హ్మ్. మరి మాకు చెప్పలేదే నీ తల మీద చెయ్యేసాడని?
ఏముందని
హ్మ్. ఇప్పుడెందుకు నువ్వు ఆయన తలుచుకోగానే అంత ఏడుస్తున్నా?
డబ్బులు పంపుతున్నాడని
ఆ!
ఆయన మాటలు చెప్పుకుంటుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి.
హ్మ్. అంటే ఇప్పుడు నువ్వు ఫస్ట్ నుంచి ఇంకా వైఎస్ఆర్ మీద అభిమానంతోటి ఇంకా జగన్ కూడా అట్లా అంతేనా?
జగనే.
హ్మ్. మరి టీడీపీ అంటే ఇష్టం లేదా నీకసలు?
ఇంకా నాకు ఏ పార్టీలన్నా వద్దు అసలు.
ఆ!
నేను తొలిచూరు తొలిచూరి జగన్ గారు రాతలకి ఓట్లు వేయటానికి పోలను కూడా పోలే కొన్నాళ్ళు.
హ్మ్. అంతకుముందు ఎవరికి వేయలేదా?
అయ్యో నా నాకు తెలవ, నేను బాగున్నాను.
హ్మ్.
ఈయన వచ్చినాక పోతాను.
హ్మ్. హ్మ్.
బాగున్నారమ్మా? మా అమ్మాయి వీడియోలు అందరు అందరూ చూడండి అమ్మా. బాగున్నారు అమ్మా. అంతే.
నువ్వు చూస్తున్నావా నాని నా వీడియోలు? Thanks for watching.